గొల్లప్రోలు మండలం తాటిపర్తిలో జైభీమ్ రావ్ భారత్ పార్టీ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి జగ్గారపు మల్లికార్జున, అపర్ణాదేవి, శ్రీ శివ మార్కండేయ సహిత భద్రావతి భావన ఋషి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లికార్జునకు ఆలయ అర్చకులు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ తాను స్థానికుణ్ణి అని, పిఠాపురంలో విద్యాభ్యాసం చేశానని, స్థానికంగా పిఠాపురం సమస్యలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా పరిష్కరించాలో, నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలో అనే విషయంలో తనకి పూర్తి అవగాహన ఉంది అని, ఆ దిశగా ముందుకు సాగుతున్నానని, పద్మశాలి కులంలో జన్మించిన బీసీని అయిన తాను అన్ని కులాలకు సంబంధించిన వాడినని, తాను పేదల పక్షాన ఎన్నో వందల ఉద్యమాలు చేశానని, జరగనున్న ఎన్నికల్లో తనకు కోటు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఆయన వెంట పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, పద్మశాలి సంఘం పెద్దలు, స్థానిక ప్రజలు, సన్నిహితులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మొదటగా తాడిపర్తి గ్రామంలో ఉన్న అపర్ణాదేవి ఆలయాన్ని నేను ఈరోజు సందర్శించటం, ఆ అమ్మవారి ఆశీస్సులు మా అందరి మీద, మా పార్టీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక పద్మశాలిగా, ఒక చేనేత బిడ్డగా మార్కండేయుని కూడా నేను దర్శించుకున్నాను. ఇదే తాడిపర్తికి కొన్ని వందల వేల సార్లు నేను నా చిన్నప్పటి నుంచి రావడం, మేము అందరం ఇక్కడే కలిసి నా చుట్టాలందరితో, నా మిత్రులందరితో ఆడుకోవడం అన్నీ నాకు ఈరోజు మరీ ఒక్కసారి గుర్తు చేసుకోవడం జరిగింది. నా సొంత ఊరు లాంటి నా తాడిపర్తి గ్రామం, కొన్ని వేల మంది పద్మశాలీలు, చేనేత బిడ్డలు అందరూ ఉన్న ఈ తాడిపర్తి గ్రామంలో వెలసిన గుడి అపర్ణాదేవి గుడి, మార్కండేయ స్వామి గుడి. ఈ స్వామివారి అమ్మవారి ఆశీస్సులతో 2024 ఎన్నికల బరిలో నేను కూడా పిఠాపురం నుంచి ఉన్నాను. గెలవడానికి నా వంతు పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఎన్నికలు ఎంత దారుణంగా తయారయ్యాయో, ఎంత కాస్ట్లీగా తయారయ్యారో మీరు అందరూ చూస్తూ ఉన్నారు.
అన్న కొంచెం కిందకి వచ్చాను.
అలాంటిది ఇన్ని వందల కోట్లు, వేల కోట్లు అని మన పిఠాపురం నియోజకవర్గంలోకి అన్ని పార్టీలు ఖర్చు పెడుతున్న ఇలాంటి సందర్భంలో అతి తక్కువ సామాన్య కుటుంబం నుంచి వచ్చే నేను ఒక పద్మశాలిగా, ఒక చేనేత బిడ్డగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గం ప్రజల ముందుకి వస్తూ ఉన్నాను.
కింద పెట్టు. నువ్వు పైకి లేపు, పైకి లేపితే కనపడదు.
ఉప్పాడలో, కొత్తపల్లిలో, చందుర్తిలో, తాడిపర్తిలో, గొల్లప్రోల్లో ఇలా వివిధ రకాల ప్లేసుల్లో పద్మశాలీలు కొన్ని వేల సంఖ్యలో ఉన్నారు. వీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని నేను నమ్ముతా ఉన్నాను. అదేవిధంగా బీసీ సోదరులందరూ సుమారు 70 నుండి 80 వేల ఓటింగ్ నాకుంది. అదే ఎస్సీ ఎస్టీ సోదరులు అందరూ కూడా నేను అదే పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. ఓసీ సోదరులు నాకు కొన్ని వేల మంది మన పిఠాపురం నియోజకవర్గంలో పరిచయాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కలవటానికి ప్రయత్నం చేస్తాను. అమరావతి అసలు మనకు రాజధాని ఎక్కడ ఉంది తెలియని స్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది అంటే మీరందరూ కారణం కదా. మిమ్మల్ని అందరినీ వైఎస్ఆర్సీపీని కావచ్చు, ఇప్పుడు జనసేన కావచ్చు, మిమ్మల్ని ఇద్దరినీ కూడా ఓటించడానికి నేను బరిలో ఉన్నాను. ప్రజలే నిర్ణయిస్తారు. గెలుపు ఓటములకి ఒక్క ఓటు చాలు. ఆ ఒక్క ఓటు ద్వారా కావచ్చు కొన్ని వందల వేల ఓట్లు నాకు వచ్చే ఓట్లు ఎవరి ఓటమి కారణం అవుతుందో నాకైతే ఇప్పుడు తెలీదు. తప్పకుండా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న బడుగు బలహీన వర్గాల ప్రజలు, మిత్రులు అందరూ కూడా అతి సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నన్ను ఆశీర్వదించాలని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ వెళ్తా ఉన్నాం. తప్పనిసరిగా మీడియా మిత్రులందరికీ కూడా మా ప్రణాళికలను డే బై డే మీకు చూపిస్తూ ఉంటాం. సో చెమటలు పట్టే విధంగా పవన్ కళ్యాణ్కు, గీతా విశ్వనాథ్ గారికి కూడా త్వరలో మా ప్రణాళిక ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.